మీ మోకాల నొప్పులకు ఎటువంటి సర్జరీ లేకుండా ఎపియాన్ పెయిన్ క్లినిక్ అందిస్తున్న అత్యాధునిక చికిత్స.
సో రాజమహేంద్రవరంలో గేమ్ చేంజర్కి సంబంధించినటువంటి ప్రీ రిలీజ్ ఈవెంట్ జరిగింది. ఈ ఈవెంట్కి వచ్చినటువంటి అభిమానులు తిరిగి ఇంటికి వెళ్తున్నటువంటి క్రమంలో, మోటార్ బైక్ మీద వెళ్తున్నటువంటి క్రమంలో ఒక లారీని ఆ బైక్ ఢీకొట్టడం జరిగింది. ఈ ఘటనలో ఇద్దరు చనిపోవడం జరిగింది. అయితే వెంటనే ఈ కార్యక్రమానికి, ఈ సభకు, ఈ ప్రీ రిలీజ్ ఈవెంట్కు ముఖ్య అతిథిగా హాజరైనటువంటి Pawan Kalyan, deputy CM, Janasena party అధ్యక్షుడు Pawan Kalyan గారు, ఆయన పదే పదే అక్కడికి వచ్చినటువంటి ప్రేక్షకులు, అదేవిధంగా అభిమానులు కూడా ఆయన రిక్వెస్ట్ చేయడం జరిగింది. చాలా జాగ్రత్తగా ఇళ్లకు వెళ్ళండి, హీరోల కన్నా కూడా మీ ఇంట్లో మెంబర్స్, ఫ్యామిలీ మెంబర్స్కు మీరు చాలా ముఖ్యం అంటూ కూడా ఆయన రిక్వెస్ట్ చేశారు. అయినా కూడా దురదృష్టకరమైనటువంటి ఘటన జరిగింది. దీనికి సంబంధించి వెంటనే రెస్పాండ్ అయ్యారు డిప్యూటీ సీఎం. ఆయన ట్వీట్ చేశారు. సో వారి మృతుల కుటుంబాలకు కూడా ఆర్థిక సహాయాన్ని కూడా ఆయన ప్రకటించారు. Pawan Kalyan ఒక్కొక్కరికి, ఒక్క చనిపోయినటువంటి కుటుంబానికి, రెండు కుటుంబాలకు కూడా 5 లక్షల చొప్పున ఆయన 10 లక్షల రూపాయలు Janasena పార్టీ తరపున వ్యక్తిగతంగా ఆయన ఆర్థిక సహాయాన్ని ప్రకటించారు. అదేవిధంగా ఈ సినిమా నిర్మాతగా ఉన్నటువంటి దిల్ రాజు గారు కూడా ఇద్దరికి చెరొక 5 లక్షల చొప్పున ఆయన కూడా 10 లక్షల ఆర్థిక సహాయాన్ని ప్రకటించారు. దానికి సంబంధించినటువంటి ట్వీట్ను కూడా ఒకసారి చూపించే ప్రయత్నం చేస్తాను స్క్రీన్ మీద మీకు. ఎస్, ఇది Pawan Kalyan గారికి సంబంధించినటువంటి ట్విట్టర్ అకౌంట్ ఇది. ఆయన ఎక్స్ వేదికగా ఏడీబీ రోడ్డుపై ప్రమాదంలో యువకుల మృతి బాధాకరం అంటూ కూడా ఆయన చేసినటువంటి ట్వీట్ను ఒకసారి చదివి వినిపించే ప్రయత్నం చేస్తాను. కాకినాడ, రాజమహేంద్రవరం నగరాల మధ్య ఉన్న ఏడీబీ రోడ్డు ఛిద్రమైపోయింది. గత 5 ఏళ్లలో ఈ రోడ్డు గురించి పట్టించుకోలేదు. పాడైపోయిన ఈ రోడ్డును బాగు చేస్తున్నారు. ఈ దశలో ఏడీబీ రోడ్డుపై చోటు చేసుకున్న ప్రమాదంలో ఇద్దరు యువకులు దుర్మరణం పాలయ్యారని తెలిసి ఆవేదనకు లోనయ్యాను. కాకినాడ జిల్లా గైగోలుపాడుకు చెందిన శ్రీ అరవ మణికంఠ, శ్రీ తోకాడ చరణ్ శనివారం రాత్రి ద్విచక్ర వాహనంపై ఇళ్లకు వెళ్తున్నారు. బైక్ మీద వెళ్తున్న ఆ యువకులను వేగంగా వస్తున్న వాహనం ఢీకొట్టడంతో ప్రమాదం చోటు చేసుకుంది. ఆ యువకులు మృతి చెందారు. శ్రీ మణికంఠ, శ్రీ చరణ్ కుటుంబాలకు నా ప్రగాఢ సానుభూతి తెలియచేస్తున్నాను అంటూ Pawan Kalyan ట్వీట్ చేశారు. అదేవిధంగా కాకినాడ, రాజమహేంద్రవరం నగరాల మధ్య ప్రయాణానికి ఎంతో కీలకమైన రహదారి ఏడీబీ రోడ్డు. గత ప్రభుత్వం ఈ రోడ్డును విస్తరణ, పునర్నిర్మాణం గురించి పట్టించుకోలేదు. కనీసం నిర్వహణ పనులు కూడా చేపట్టలేదు. సరైన విద్యుత్ దీపాలు కూడా లేవు. ఫలితంగా ప్రమాదాలు పెరిగాయి. 5 నియోజకవర్గాల ప్రజలకు ఎంతో ఉపయోగపడే రోడ్డు ఇది. రెండు నగరాల మధ్య ప్రయాణికుల కోసం ప్రజలు ప్రత్యామ్నాయ రోడ్ల మీద వెళ్తున్నారు ప్రయాణాల కోసం. అలాగే కూటమి ప్రభుత్వం ఏడీబీ రోడ్డు పనులు చేపట్టింది. ఈ దశలో చోటు చేసుకున్న ప్రమాదం బాధాకరం. ఈ ప్రమాదంలో మరణించిన యువకులు గేమ్ చేంజర్ ప్రీ రిలీజ్ వేడుక నుంచి తిరిగి ఇళ్లకు వెళ్తున్న సమయంలో దుర్మరణానికి గురయ్యారు. ఇళ్లకు సురక్షితంగా వెళ్ళండి అని ఆ వేడుకలో 1కి 2 సార్లు చెప్పడమైంది. Janasena పార్టీ తరపున మృతుల కుటుంబాలకు 5 లక్షల రూపాయల చొప్పున ఆర్థిక సాయం అందిస్తాము. ప్రభుత్వం నుంచి తగిన సహాయం అందించే ఏర్పాట్లు చేయాలని నా కార్యాలయ అధికారులకు స్పష్టం చేశాను. ఇక నుంచి పిఠాపురం నియోజకవర్గ పర్యటనలకు ఏడీబీ రోడ్డు మీదుగానే రాకపోకలు సాగించాలని నిర్ణయించుకున్నాము Pawan Kalyan. సో ఒక డిప్యూటీ సీఎంగా, ఒక బాధ్యత కలిగినటువంటి నాయకుడుగా ఆయన వెంటనే రెస్పాండ్ అయ్యారు. Janasena పార్టీ తరపు నుంచి ఈ కుటుంబాలకు 5 లక్షల చొప్పున ఆర్థిక సాయాన్ని అందిస్తూనే ప్రభుత్వం వైపు నుంచి కూడా ఎక్స్గ్రేషియా ఇచ్చే విధంగా కూడా ఆర్థిక సాయం అందించే విధంగా కూడా ప్రయత్నించాలి అంటూ కూడా సో అధికారులు కూడా ఆయన ఆదేశించారు. సో ఈ రోడ్డు చాలా కీలకమైనటువంటి రోడ్డు. రాజమండ్రి, కాకినాడ అనేది ఈ రెండు కూడా బిగ్గెస్ట్ సిటీస్గా చెప్పాలి గోదావరి జిల్లాలో. ఈ రెండు నగరాలకు మధ్య ఉన్నటువంటి ఈ ఏడీబీ రోడ్డు గత 5 ఏళ్లలో చాలా ఛిద్రమైపోయింది. ఎంత మెయింటెనెన్స్ కూడా చేయనటువంటి పరిస్థితి. ఆ రోడ్డు మీద వెళ్ళాలంటే కూడా చాలా ఇబ్బందికరమైన పరిస్థితి. నేను కూడా ఆ గతంలో కూడా ఇటీవల కూడా ఆ రోడ్డు మీద చాలాసార్లు ప్రయాణించాను. నేను కూడా చూశాను ప్రత్యక్షంగా. నరకం కనిపిస్తుంది. మొత్తం అంతా కూడా రోడ్లంతా కూడా గుంతలు ఉంటాయి. అయితే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ రోడ్డు పనులను స్టార్ట్ చేసింది. రోడ్డును తిరిగి బాగా చేసేటువంటి ప్రయత్నాలు ప్రస్తుతం ఆ వర్క్ కూడా నడుస్తుంది. ఈ టైంలోనే ఆ యువకులు అక్కడ మృతి చెందడం అనేది బాధాకరం అంటూ కూడా Pawan Kalyan ట్వీట్ చేశారు. సో ఇలా ఒక ఆయన సినిమాకి సంబంధం లేనప్పటికీ కానీ ఆ సినిమాకి సంబంధించినటువంటి ముఖ్య అతిథిగా ఆయన అందులో నటించకపోయినా కూడా సో రామ్ చరణ్ బాబాయ్గా ఆయన అక్కడికి వెళ్ళడం జరిగింది, హీరో బాబాయ్గా. అలాగే డిప్యూటీ సీఎంగా ఉన్నటువంటి బాధ్యతతో ఆయన ఈ విధంగా వారికి ఆర్థిక సాయాన్ని అందిస్తూ వెంటనే కూడా ఆ రోడ్డుకు సంబంధించినటువంటి విషయాన్ని కూడా ఆయన అక్కడ ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. కాబట్టి ఈ విషయంలో వెంటనే చొరవ తీసుకొని స్పందించారని అనుకోవాలి Pawan Kalyan గారు. సో మీరేమనుకుంటున్నారు? Pawan Kalyan బాధ్యతగా వ్యవహరించారా? ఆయన చేసినటువంటి ట్వీట్పై మీ కామెంట్ ఏంటి? మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ బాక్స్లో తెలియచేయండి.